ఓం నమః శివాయ. ఈ నోము గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ నోము స్వయంగా పరమేశ్వరుడు చెప్పిన నోము. ఈ నోము నోచిన వారికి అష్టైశ్వర్యములు, ధైర్యం, యశస్సు, తేజస్సు కలుగుతాయి. ఇక కథలోనికి వెళ్దాం. ధైర్యగౌరి నోము కథ. రాజు కూతురును ప్రధాని కూతురును ధైర్యగౌరి నోము పట్టినారు. రాజు కూతురు గర్వముచే ఉల్లంఘన చేసినది. ప్రధాని కూతురు భక్తి శ్రద్ధలతో నోము సొంతంగా చేసుకున్నది. ఆ తర్వాత వారిద్దరూ మరొక జన్మలో మరలా రాజు కూతురు ప్రధాని కూతురులే పుట్టినారు. ఈ బిడ్డలిద్దరూ చిన్ననాటి నుండి కలిసిమెలిసి ఆడుకొనుచు గారాబంగా పెరుగుతున్నారు. ఆటల్లోనూ పాటల్లోనూ అన్ని పనుల్లోనూ మంత్రి కూతురు ధైర్యంతో విజయము పొంది ఉండెను. రాజు కూతురునకు మాట్లాడుటకు భయము, పనిచేయుటకు భయము, పలకరించుటకు భయము. ఆమె అన్నింటికీ అధైర్యముగా ఉండెను. పిల్లకు చిన్నతనం కనుక అలాగున్నదని రాజును రాణిను అశ్రద్ధ గావించిరి. రాజబిడ్డ పెద్దదైనది కానీ ఆ జబ్బు మాత్రం పోలేదు. తల్లిదండ్రులు, అత్తమామలు, భర్త బంధువులు అందరూ ఆ పిల్ల కొరకు బెంగ పెట్టుకున్నారు. పిల్ల చీటికి మాటికి ధైర్యం లేక ఏడ్చుచూ కూర్చుండెను. లేక లేక కలిగిన ఈ పిల్లకి కలంక ఏమి చెప్పుమా అని భార్యాభర్తలు ఇరువురును దైవమునకు మొక్కుచు తమ ఆపద బాపమని దైవమును వేడుకొనుచుండెటివారు. ఇట్లుండగా భక్తులు మరువని పరమేశ్వరుడు ఒకనాడు ముసలి బ్రాహ్మణ వేషంలో వారింటికి వచ్చెను. రాజు కూతురు దీర్ఘ విచారంతో గడగడ వణుకుచూ ఏడ్చుచూ ఒక మూల కూర్చున్నది. అది చూసి ఆ మాయా బ్రాహ్మణ వేషంలో వారింటికి ఆ మాయా బ్రాహ్మణుడిని అడిగాను. ఆమె తల్లిదండ్రులు వృత్తాంతమంతయు ఆ దేవునకు భక్తి శ్రద్ధలతోనూ చెప్పుకునిరి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వేసైన పరమేశ్వరుడు, నీ బిడ్డకి కష్టము తీరుకొనుటకు ఒక వ్రతము చేయవలెను. పూర్వజన్మమంది మీ ధైర్య గౌరి నోము పట్టి ఉల్లంఘన చేసినది. అందుచేత నేమి ధైర్యం లేక ఇట్లు కృషించిపోవుచున్నది అని చెప్పి అంతర్ధానమయ్యెను. వెంటనే రాజదంపతులు రాజకుమార్తెయు ఆశ్చర్యముగ్ధులై దేవుడు ప్రత్యక్షమై వ్రతము చెప్పినాడని తెలుసుకుని భక్తితో ఆయన చెప్పినట్లు వ్రతము యథావిధిగా చేసిరి. వెంటనే బాలిక సురక్షితురాలై ధైర్యస్థైర్యము కలిగి సుఖ సంతోషంతో భర్తతో కాపురం చేయుచు కడుపు నిండా బిడ్డలుగాంచి సిరి సంపదలతో తులతూగుచు నిత్య కళ్యాణం పచ్చతోరణంతో 10,000 ఏండ్లు బ్రతికి పార్వతి సన్నిధి నొందెను. ఆమె నోచిన నోము బామ్మలందరూ నోచి ఇష్టార్థములు నందిరి. భక్తి తప్పకుంటే ఫలము తప్పదు. ఉద్యాపనము. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకుని తవ్వెడు గిద్దెడు ఆవు నెయ్యి వరహ ఎత్తు బమ్మిడి ఒత్తుతో ఒకటే దీపంగా వెలిగించవలెను. మానెడు సోలుడు ఆవు పాలలో కావలసిన బియ్యం వేసుకుని వండి నైవేద్యం పెట్టి ఎవరికీ పెట్టకుండా భోజనం చేయవలెను. దీపం కొండ ఎక్కే వరకు భోజనం చేయరాదు. ఈ దీపము చాతుర్మాసంలో ఎప్పుడైనా ఒకప్పుడు వెలిగించవలెను. ఈ నోము చాతుర్మాసంలో మాత్రమే చెయ్యాలి. జీవితంలో ఒకసారైనా ఈ నోము నోచుకుంటే చాలా మంచిది. ఓం నమః శివాయ. ఈ కథ వినువారుకు చదివిన వారుకు అష్టైశ్వర్యములు కలుగును.